గువ్వల వలె పర్వతల మీద తమ దోషాల బట్టి మూలుగుతూ ఉంటారు, మూర్ఛిల్లుతారు. కాబట్టి ఒకప్పుడు నీ నా జీవితం కూడా అదే గువ్వల వలె పర్వతల మీద మన దోషములు బట్టి, మన పాపములు బట్టి, మన అపరాధములు బట్టి ఆ విధంగా మూలుగుతున్నటువంటి నిన్ను నన్ను కూడా ఆయన ఏం చేస్తూ వచ్చాడంటే ఆ భారం నుంచి, ఆ పరిస్థితి నుంచి తప్పిస్తూ వచ్చాడు. నీకు నాకు సమాధానాన్ని అనుగ్రహిస్తూ వచ్చాడు, శాంతిని అనుగ్రహిస్తూ వచ్చాడు, ఆ దుఃఖ భారం అంతటిని కూడా తీసివేస్తూ వచ్చాడు. ఆ యొక్క మూలుగు నుంచి నిన్ను నన్ను విడిపిస్తూ వచ్చాడు. ఇలాంటి దేవుణ్ణి మనం ఎందుకు ఆరాధించకుండా మౌనంగా ఉంటాం? బండ సందుల్లో పావురము ఎగురుతూ దేవుణ్ణి ఆరాధిస్తూ గణపరుస్తూ ఉన్నటువంటి ఆ పావురము ఈరోజు ఆ బండ, ఆ సంఘము, జీవము గల సంఘములో చేర్చబడిన నీవు నేను కూడా ఈ విధంగా ఒకప్పుడు దుఃఖములో పాపములో మూలుగుతున్నటువంటి నన్ను వాటన్నిటి నుంచి విడిపిస్తూ వచ్చా. సమాధానాన్ని, శాంతిని, సంతోషంని నీవు నాకు అనుగ్రహించావని మనము ఆయన్ని ఆత్మతోను సత్యముతోను ఆరాధించబద్ధులమై ఉన్నాం. కీర్తనల గ్రంథం 74:19, 74:19, 74:19 చదువు. దృష్టముఖమునకు నీ గురువు యొక్క ప్రాణమును అప్పగింపకము. ఒకప్పుడు మన దుష్టత్వమును బట్టి, మన పాపమును బట్టి మూలుగుతున్నటువంటి మనలను ఆయన విడిపిస్తూ వచ్చాడు. ఇప్పుడు ఇక్కడ అంటాడు, దుష్టముఖమునకు గువ్వ యొక్క ప్రాణము అప్పగింపబడుతూ వచ్చింది. గువ్వ, పావురము రెండు ఒకటి. ఒకప్పుడు పావురము ఆ బండ సందులోనికి రాకమునుపు దాని పరిస్థితి గురించి మనం తెలియపరుస్తున్నాం. ఒకప్పుడు నువ్వు నేను కూడా దేవుని యొక్క సంఘములో చేర్చబడక మునుపు మన పరిస్థితి ఎలా ఉందంటే, మొట్టమొదటిగా చీకట్లో ఉన్నాం. రెండవది ఏం చెప్పుకున్నాం? వెలుపల ఉన్నాం. మూడవది నిలకడలేని పరిస్థితి. నాలుగవది దుఃఖములో ఉన్నాం. ఒకప్పుడు దుఃఖములో ఉన్నాం. ఇప్పుడు ఈ దుఃఖములో మనం ఎవరి చేతుల్లో ఉన్నామంటే ఆ గువ్వ దృష్టముఖం యొక్క చేతుల్లో అప్పగింపబడుతూ వచ్చింది. ఆ దృష్టముఖమైనటువంటి సైతాను చేతుల్లో నువ్వు నేను కూడా అప్పగింపబడుతూ వచ్చాం. ఆయన యొక్క పంజరములో నువ్వు నేను ఉన్నాం. ఆ పంజరములో నుంచి నిన్ను నన్ను విడిపించడం కొరకై ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ భూమి ఎత్తుకుంటూ వచ్చాడు. ఆ యొక్క పంజరములో నుంచి, ఆ దృష్టముఖమైనటువంటి ఆ సైతాను నుంచి నిన్ను నన్ను విడిపిస్తూ వచ్చాడు. అందరిని బట్టి ఆరాధిస్తూ రావాలి. అందరిని బట్టి మనము నువ్వు నేను కూడా ఆరాధించబద్ధులమై ఉన్నాము. ఎలా విడిపిస్తూ వచ్చాడంటే ఆయన విమోచిస్తూ వచ్చాడు నిన్ను నన్ను. కీర్తనలు 107:2 వచనంలో విమోచకుడు నన్ను విడిపిస్తూ వచ్చాడు. ఆ దృష్టభోగం నుంచి, ఆ పంజరములో నుంచి, ఆ దుఃఖము నుంచి, ఈ నిట్టూర్పు నుంచి అన్నిటిని కూడా విడిపిస్తూ వచ్చాడు. ఈ సంవత్సరం అంతా కూడా వ్యక్తిగతంగా ఆయన ఏమై ఉన్నాడో ఎరిగి మనం ఆయన ఆరాధిస్తూ రావాలి.
ఆ విధంగా నాలుగవదిగా దుఃఖములో ఉంటిమి. దుఃఖములో ఉన్నటువంటి ఆ పావురము, దుఃఖములో ఉన్నటువంటి ఆ పర్వతం మీద ఆ దుష్టత్వం బట్టి మూలుగుతూ ఉన్నటువంటి ఆ పావురము, ఆ మరి దుష్టుడు యొక్క కబంధ హస్తాల్లో అప్పగింపబడిన ఆ పావురము ఇప్పుడు అంటున్నాడు పరమగీతములు 2:14లో, బండ సందుల్లో ఎగురు నా పావురమా సంతోషిస్తూ ఉంది. ఒకప్పుడు దుష్టుని చేతిలో మన పాపమును బట్టి, దోషమును బట్టి, దుఃఖమును బట్టి మనం ఉన్నటువంటి నిన్ను నన్ను ఆయన శాంతిపరుస్తూ వచ్చాడు, సమాధానపరుస్తూ వచ్చాడు, నెమ్మది అనుగ్రహిస్తూ వచ్చాడు. కాబట్టి అందును బట్టి మనము ఆయన్ని ఆరాధిస్తూ రావాలి.